idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సమస్యలు, కార్యకర్తల గొడవలు, పార్టీ ఒకరి పార్టీ మీద ఒకరు దాడులు, అలాగే ధర్నాలు, గొడవలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గత కొన్ని రోజుల క్రితం టీడీపీ అధినాయకుడు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒక పక్కన, అలాగే పవన్ కళ్యాణ్ ఓ పక్కన లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా సీరియస్ వ్యాఖ్యలే చేశారు. లా అండ్ ఆర్డర్ కనుక ఎవరు అదుపు తప్పి ప్రవర్తించినా సరే, అల్లర్లు సృష్టించినా, ప్రయత్నం చేసినా సరే తోలు తీస్తాం, జాగ్రత్త అంటూ చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. మరి ఈ హెచ్చరికలు, వార్నింగ్లన్నీ కూడా అవతల పార్టీలకైనా, అవతల వాళ్ళకైనా, లేదంటే సొంత పార్టీ కార్యకర్తలు తప్పు చేసినా సరే అదే న్యాయం, అదే చట్టం వర్తిస్తుందా అనంటే సమాధానం ఇప్పుడు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకనంటే తాజాగా ఇప్పుడు నెల్లూరులో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దాడి పైన జరిగినటువంటి దాడి కనుక ఒకసారి చూస్తే మాత్రం నెల్లూరులో ఒక్కసారిగా రాజకీయం హీట్ ఎక్కింది. కార్యకర్తలు లేకపోతే గల్లీ లీడర్స్ లేకపోతే లోకల్ నాయకులు, లీడర్లు, వ్యక్తులు ఎవరో కొట్టుకున్నారు, ఒకరికొకరు దాడి చేసుకున్నారు అని అంటే ఒక రకంగా అది రాజకీయ దాడి చేసుకున్నారు అని అంటే మాత్రం అది పోలీస్ స్టేషన్లో అది లోకల్ లీడర్స్ ఇష్యూగా ఉంటుంది, పార్టీ కార్యకర్తలు అభిమానుల మధ్య జరిగిన కథ. కానీ ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి వ్యక్తి మీద, వారి లాంటి ఇంటి మీద కార్యక్రమాన్ని ముగించుకొని ఇంటికి వస్తున్న తరుణంలో ఆయన ఇంటి మీద చిన్న చితకా ఏం కాదు, సుదీర్ఘకాలంగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి కుటుంబం, పని ఎంతో సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో రాణిస్తున్నటువంటి కుటుంబం, ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అటువంటి వ్యక్తులు, అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి అంటే తెలియని వాళ్ళు లేదు రాజకీయంగా కూడా, అలాగే అక్కడ లోకల్గా కూడా ఒక పెద్ద పలుకుబడి ఉన్న కుటుంబమే. అలాంటి కుటుంబం మీద, ఇంటి మీద రాళ్ల దాడి, అలాగే విరుచుకుపడి పడి విచ్చలవిడిగా అసలు ఇంటిని నాశనం చేసేసేశారు. మరి దీన్ని ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఏమీ తెలియలేదు. అసలు ఎందుకు చేశారనేది ఒక కోణం కనుక విశ్లేషిస్తే మాత్రం అక్కడ ఉన్నట్టు వాళ్ళు లోకల్గా చెప్తుంది ఏంటి అంటే, ఇటీవల కాలంలో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిపై చేసినటువంటి వ్యాఖ్యలకు గాను, అంటే యాక్షన్కి రియాక్షన్గా ఈయన చేసినటువంటి వ్యాఖ్యలకు గాను ఇది రియాక్షన్ అన్నట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అదే గనక నిజమైతే ఒకవేళ మరి లా అండ్ ఆర్డర్ విషయంలోనూ అటు పవను ఇటు సీఎం చంద్రబాబు ఇచ్చినటువంటి హెచ్చరికలు వీళ్ళకి వర్తిస్తాయా, వర్తించవా, వీళ్ళ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? మరి మరి మా పార్టీకి చెందవు, అవతల వాళ్ళకే చెప్పేవన్నీ కూడా మేము అవతల వాళ్ళ కోసమే, లా అండ్ ఆర్డర్స్ మాకు వర్తించదు అనే ధోరణిని ప్రవర్తిస్తారా, లేదంటే కనుక అధికారికంగా పోలీసులకి అన్ని పవర్స్ ఇచ్చి ఈ దాడి వెనుకున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఏ పార్టీ వారైనా సరే ఎవరైనా సరే అందరికీ ఒకటే న్యాయం చేస్తారా, చూడాలి. మరి ఇది నెల్లూరు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి జరిగినటువంటి ఉదాంతం. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.